వాలంటీర్ల నియామకం చేపట్టాలి. గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం అమలు చేయాలి. గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం అమలు చేయాలి. గిరిజన ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియామకం చేపట్టాలి. గిరిజన ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియామకం చేపట్టాలి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడండి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడండి. ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధులు గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం అమలు చేయాలి. గిరిజన మంత్రి పెట్టిన మొదటి సంతకం పాఠశాలలో విద్యార్థులకు ఏఎన్ఎంల నియామకం చేపట్టాలి. ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియామకం చేపట్టాలి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడండి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడండి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడండి. ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడాలి. గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడాలి. మంత్రి ఇచ్చిన హామీ అమలు చేయాలి. మొదటి సంతకం హామీ అమలు చేయాలి. మొదటి గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. గిరిజన మంత్రి ఇచ్చిన మాట ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియమించాలి. ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో ఏఎన్ఎంల నియమించాలి. గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని విధుల్లోకి తీసుకోవాలి. గతంలో మాట నిలబెట్టుకోవాలి. గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. మొదటి సంతకం అమలు చేయాలి. మొదటి సంతకం అమలు చేయాలి. మొదటి సంతకం అమలు చేయాలి. మొదటి సంతకం అమలు చేయాలి. ఆశ్రమ పాఠశాలల్లో, వసతి గృహాల్లో గతంలో ఎవరైతే గిరిజన విద్యార్థులకు ఇరవై నాలుగు గంటలు వైద్య సేవలు చేశారో ఆదివాసీ ఆరోగ్య సిబ్బంది ఏఎన్ఎంఎల్ని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని గిరిజన సంఘాల తరపున డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత గుమ్మడి సంధ్యారాణి గారు గిరిజన మంత్రిగా బాధ్యతలు తీసుకొని మొదటి సంతకం గిరిజన విద్యా సంస్థల్లో ఏఎన్ఎంల నియామకం చేపడతామని చెప్పారు. ఆ హామీ నేటికి ఏడాది అవుతున్నా ఏడాది పూర్తయినా అమలు కాలేదు. ఈ నేపథ్యంలోనే ఈ నిరసన దీక్షలు చేస్తున్నాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు గిరిజన విద్యార్థుల ప్రాణాలు కాపాడే విధంగా గతంలో పనిచేసిన ఆదివాసీ ఆరోగ్య సిబ్బందిని తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ విద్యా సంవత్సరం ఇప్పటికే పార్వతీపురం మన్యం జిల్లాలో ఇద్దరు గిరిజన విద్యార్థులు చనిపోయారు. ప్రతి సంవత్సరం విద్యార్థుల మరణాలు కొనసాగుతున్నాయి. అటు పాడేరు కానీ, సీతంపేట కానీ, పార్వతీపురం ఐటీడీఏలో కానీ వందలాది మంది విద్యార్థులు గత పదేళ్లలో చనిపోయారు. ఈ విద్యార్థుల మరణాలను నివారించాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ పోరాటం కొనసాగుతుంది. ఏఎన్ఎంల నియామకం గిరిజన ఆశ్రమ పాఠశాలలో, వసతి గృహాల్లో జరిగే వరకు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని తెలియజేస్తున్నాం. ఈరోజు కేజీబీవీ పాఠశాలలో కానీ, జ్యోతిరావు పూలే పాఠశాలలో కానీ, మోడల్ స్కూళ్ళల్లో కానీ, అలాగే ఏకలవ్య పాఠశాలలు కానీ, గిరిజన గురుకులాల్లో కానీ ఏఎన్ఎంలు ఉన్నారు. కానీ ఒక గిరిజన ఆశ్రమ పాఠశాలకి, వసతి గృహాలకి ఏఎన్ఎంలు లేరు. ఇది సరైన విధానం కాదు, ఇది శాస్త్రీయమైన విధానం కాదు. కాబట్టి ప్రభుత్వము, కూటమి పాలకులు, నాయకులు ఆలోచన చేసి తక్షణమే ఏఎన్ఎంల నియామకం చేపట్టాలని ఈ సందర్భంగా అధికారులకి, పాలకులకి డిమాండ్ చేస్తున్నాం. గిరిజన మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి.
గౌరీశ్వరి, గత రెండు వేల పదిహేడులో మమ్మల్ని చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఉన్నప్పుడే మమ్మల్ని అమల్లోకి తీసుకున్నారు. ఆశ్రమ పాఠశాలలు, జడ్పిహెచ్ స్కూళ్ళు, కాలేజీలోనే మన ఏఎన్ఎంలుగా నియమించారు. గత ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మమ్మల్ని తొలగించారు. ట్రైబల్ స్కూల్లోనే పిల్లలు చాలా మంది చనిపోయారు. మా స్టాఫ్లో ఒక అమ్మాయి కూడా చనిపోయింది సీతంపేటలోని. ఇంతవరకు ట్రైబల్ స్కూల్లోని ఏఎన్ఎంస్ వేయిస్తామనేసి మంత్రి సంజయ్ మేడం గారు మొదటి సంతకం మాకు పెట్టారు. ఇంతవరకు అమలు చేయలేదు సార్. లోని చాలా మంది పిల్లలు మలేరియా జ్వరాలతో కూడా చనిపోయి ఉన్నారు. ఏపీఆర్ స్కూల్లో అన్ని స్కూల్లోనే పిల్లలు ఉన్నారు, కానీ ట్రైబల్ స్కూల్లోని పిల్లలకి ఏఎన్ఎంస్ లేరు సార్. స్కూల్లోనే విధులకు తీసుకోవాలి సార్. మంత్రి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి సరే సార్. నాకు.